Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఎవరిల్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? గెస్ చేయండి ఒకసారి, ఇది ఎవరిల్లు అయి ఉండొచ్చు. సో ఊరు అంతా చూసాక మీకైతే గెస్ చేసేసే ఉంటారు ఇది మా డాడీ వాళ్ళ ఊరని. సో అట్ లాస్ట్కి వెళ్ళాక అదిగదిగో అండి, అక్కడ బైక్ ఉంది కదా, స్కూటీ, అక్కడే మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉంది. అదే లైన్లో మా చెల్లి వాళ్ళ అత్తగారి ఇల్లు ఉంటుంది. ఇల్లు అయితే ఎంత బాగుంటుందో మీరు చూసాక మీరు కూడా ఒప్పుకుంటారు. సో ఈ ఇంటికి ఒక ప్రత్యేకత ఏంటంటే రెండు కిచెన్లు ఉంటాయి. ఇంకొక కిచెన్ ఎప్పుడు వాడతారనేది నేను ముందుకు చెప్తాను. ఇంటి ముందు గ్రీనరీ చూసారా ఎంత బాగుందో, మంచిగా చక్కగా కూర్చోవచ్చు. ఎదురుగా రావి చెట్టు కూడా ఉంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది వీళ్ళ ఇంటి ముందు. 2018లో వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. వాళ్ళ అత్తయ్య మామయ్య రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. సో ఇంకా పైన కడుతున్నారు. ఇది కింద ఫ్లోరు. ఎంత బాగుంటుందంటే అట్మాస్ఫియర్, వస్తే కంపల్సరీ ఇక్కడే ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది. కాకపోతే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర హడావిడిగా ఉంటుంది, ఇక్కడ కొంచెం సైలెంట్గా ఉంటుంది. అంటే నేను అనేది సమ్మర్ కదా, చల్లగా ఉంటుంది. నేను అసలు ఒక 5 మినిట్స్ బయట వీడియో కూడా తీయలేకపోయాను, అంత అలసిపోయినట్టు అయిపోయింది. మీకు ఇప్పుడు మెట్లు చూపించాను కదా పైన, సో కింద ఎలా ఉందో సేమ్ పైన కూడా అలానే కడుతున్నారు. సో ఇల్లు అయితే ఎంత నీట్గా పెట్టుకుంటారో వాళ్ళ అత్తయ్య, చాలా బాగుంటుంది. గాలికైతే అసలు తక్కువే ఉండదు. ఎదురుగానే రావి చెట్టు ఉంది కదా, మంచి గాలి వస్తుంది. ముందు చూపించాను అది పెద్ద హాలు, ఇది చిన్న హాల్ అన్నమాట. సో ముందుకి అలా వెళ్తే మళ్ళీ ఇంకొక హాల్ వస్తుంది. రైట్ సైడ్ వే ఉంది కదా, అది పెరటికి వెళ్ళడానికి ఉంటుంది. ఇటు బెడ్రూమ్లో కూడా పెరటికి వెళ్ళడానికి ఉంది. సో 2 బెడ్రూమ్స్, ఫస్ట్ వన్ అది, సెకండ్ వన్ ఇదొక బెడ్రూము. పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, సో కొంచెం మెస్సీగా ఉంటే ఇగ్నోర్ చేసేసేయండి. అసలు నేను వీడియో తీస్తానని వాళ్ళకి తెలియదు, మా మరిది గారు అన్నారు, సో అందరింటి వీడియో తీసి పెడుతున్నారు వదిన, మా ఇల్లు వీడియో తీయండి ఊర్లో అని చెప్పి అన్నారు. ఇది నేను సమ్మర్లో తీసాను, బట్ పెట్టడం కొంచెం లేట్ అయ్యింది. సో ఇది కిచెన్ రూము. కిచెన్ చాలా పెద్దగా ఉంటుంది. వాళ్ళ తోటికోడలు నేను డిస్టర్బ్ చేయలేదు, పాపం వంట చేసుకుంటుంది, బాబు లేస్తాడని చెప్పి తొందర తొందరగా. సో ఇది కిచెను. సో అసలైంది ఇంటికి అందం ఏంటంటే పూజ రూమ్. ఎంత బాగుంటుంది నిజంగా. లోపలికి వెళ్తే మనం ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినట్టుగా ఉంటుంది. వాళ్ళ అత్తయ్య అయితే మినిమం 1 అవర్, 1.5 అవర్ పైన పూజ చేసుకుంటారు కూర్చొని. బాగా చేస్తారు పూజలు. వాళ్ళ పూజలు అంటే నేను అసలు ఎలా చెప్పాలంటే నాన్ వెజ్ తినని రోజుల్లో వాళ్ళ వంటగది కూడా వేరేగా ఉంటుంది. సో అదే నేను మీకు అన్నాను కదా, ఇంటికి ప్రత్యేకత కిచెన్ రూమ్ అని చెప్పి, అది కూడా మీకు నేను చూపిస్తాను.
నేను కానీ మా పిల్లలు కానీ ఎప్పుడు వెళ్ళినా వాళ్ళ ఇంటికి వాళ్ళ అత్తయ్య అయితే చాలా బాగా చూసుకుంటారు. భోజనం పెట్టింది అసలు ఇంటి నుంచి పంపించరు.
ఇంకా ఇలా వెళ్తే పెరట్లోకి దారి వస్తుంది.
సో లెఫ్ట్ సైడ్ వాష్రూమ్స్ ఉన్నాయి అండ్ వర్క్ నడుస్తుంది కొంచెము, అందుకే ఇక్కడెక్కడ సామాన్లు ఉన్నాయి, పెయింట్లు అవి వేస్తున్నారు. సో నేను చెప్పే రూము ఇదే, ఇది ఒక కిచెన్ రూమ్ అనమాట. సో ఇక్కడ సపరేట్ సోప్ ఉంటుంది, గిన్నెలు కడిగేది, సపరేట్గా ఉప్పు కారం పసుపు ఉంటుంది, స్టవ్ కూడా సపరేట్గా ఉంటుంది,
సపరేట్ గిన్నెలు కూడా పెట్టుకుంటారు ఇక్కడే.
నాన్ వెజ్ వండేటప్పుడు మాత్రం ఈ కిచెన్లోనే వండుతారు, ఎందుకంటే అది దేవుడి ఇల్లు కాబట్టి అక్కడ నాన్ వెజ్ అస్సలు చెయ్యరు. సో ఎంత చక్కగా అనిపిస్తుంది అంటే నాకు అలా సపరేట్గా ఉంటే చాలా బాగుంటుంది కదా, కానీ మనకి ప్లేసెస్ ఉండదు కాబట్టి ఒక్క దగ్గర ఉండాల్సి ఉంటుంది. చాలా పాటిస్తారు వాళ్ళ అత్తయ్య వాళ్ళు, కానీ చాలా బాగుంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్తే టెంపుల్కి వెళ్ళినట్టే అనిపిస్తుంది నిజంగా. నేనైతే ఊర్లో ఎవరికి ఇలా రెండు కిచెన్లు చూడలేదు, అందుకే మీకు చెప్పాను. సో బాగుంటుంది కదా అలా ఆప్షన్ ఉన్నప్పుడు. సో ఇదండి మా చెల్లి వాళ్ళ అత్తగారు ఇల్లు. ఎండ అయితే విపరీతంగా ఉంది, చెమటలు వచ్చేస్తున్నాయి నాకు వీడియో తీస్తున్నాను కానీ.
సో మా చెల్లి వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you for watching. Bye.